హలో ఫ్రెండ్స్, అందరికీ స్వాగతం. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఈ యొక్క పర్టికులర్ స్టాక్ అనేది వెరీ ఇంట్రెస్టింగ్గా కనిపిస్తుంది. అగైన్ డిస్క్లైమర్ ఏంటంటే ఇది జస్ట్ అబ్జర్వ్ చేయండి, ఎందుకంటే మార్కెట్ కండిషన్ బాగాలేదు, బట్ టెక్నికల్గా చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది Madhya Bharat agro private limited. Okay, ఇక్కడ రీజన్స్ ఏంటి అనేది మనం అబ్జర్వ్ చేస్తే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మంత్లీ టైం ఫ్రేమ్లో ఉన్న వెరీ బిగ్గర్ టైం ఫ్రేమ్ అనమాట. మంత్లీ అంటే ఇక్కడ నుంచి చూడండి, 40 దగ్గర నుంచి కూడా సిగ్నిఫికెంట్ పైకి వెళ్ళిపోయింది. దీన్ని మనం ఇంపల్స్ మూవ్ అంటాం. ఓకే, స్ట్రాంగ్ మూవ్ అయితే వచ్చింది. దాని తర్వాత మళ్ళీ హై ప్రైసెస్ ఏదైతే ఉన్నాయో హై ప్రైస్ నుంచి మళ్ళీ కిందకు వెళ్ళిపోయింది, రఫ్గా 350 దగ్గర నుంచి కూడా. అది ఫ్రెండ్స్, ఇక్కడ టెక్నికల్గా మనం ఈ యొక్క డ్రాయింగ్ అనేది తీసుకున్నాం అనుకోండి, ఫిబొనాకి అనేది పైనుంచి కూడా డౌన్ సైడ్ అనేది ఎగ్జాక్ట్గా 50% రిట్రేస్మెంట్ లెవెల్ అంటే 200కి ఎప్పుడైతే టచ్ అయిందో ఇమీడియట్గా ఓకే బయర్స్ అనేవాళ్ళు యాక్టివేట్ అయిపోయారు. వెరీ ఇంట్రెస్టింగ్గా కనిపిస్తుంది based on the price action. Clear. దాని తర్వాత ఫ్రెండ్స్ ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఇది మంత్లీలో ఇంకా కొంచెం డీప్గా మనం వెళ్తే చూడండి, ప్రీవియస్గా చాలాసార్లు ఈ రేంజ్లోనే ట్రేడ్ అయింది. అంటే ఏం జరిగిందంటే ప్రైస్ ఎప్పుడైతే ఈ జోన్లోకి వస్తుందో బయర్స్ అనేవాళ్ళు యాక్టివేట్ అవుతున్నారు, కిందకి పడలా. ఒకసారి రెండుసార్లు వచ్చినప్పుడు ఏంటంటే దాన్ని మనం బిలీఫ్ చేయం, ఎందుకంటే ఇక్కడికి వచ్చినప్పుడు రిటైలర్స్ లేకపోతే ఎవరైనా షార్ట్ సెల్ చేసిన వాళ్ళు ఏదైనా రికవర్ చేసే అవకాశం ఉంది. బట్ మల్టిపుల్ టైమ్స్ అంటే కంటిన్యూస్గా మంత్లీ అంటే 1 2 3 4 5 6 7 8 నెలలు ఇది ఒక రేంజ్లో కన్సోలిడేషన్లో ఉందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. 8 నెలల్లో కూడా ఎప్పుడు కూడా కిందకి రాలేకపోయింది. అంటే డెఫినెట్గా ఈ యొక్క 214 200 జోన్ అప్రాక్సిమేట్గా స్ట్రాంగ్ బయర్స్ ఉన్నారని చెప్పేసి మనకి క్లియర్గా అర్థమవుతుంది as per the again price action. And friends, ఇక్కడ క్యాండిల్ స్టిక్స్ అనేవి కూడా మనకు సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. ఇది ఇక్కడ ట్రెండ్ రివర్స్ అవ్వచ్చు అని చెప్తున్నాయి. ఇక ఫైనల్గా ఏం జరిగిందంటే టెక్నికల్గా మనకి ఈ యొక్క ఏదైతే నెక్ లైన్ ఉందో యాక్చువల్గా ఇది ఒక కన్సోలిడేషన్ బ్రేక్అవుట్, దాని తర్వాత అంటే రెసిస్టెన్స్ అనమాట, దాని తర్వాత ఇక్కడ ఒక రెసిస్టెన్స్ బ్రేక్అవుట్ కూడా జరిగింది. సో మల్టిపుల్ ఫ్యాక్టర్స్ అనేవి మనకు కనిపిస్తూ ఉన్నాయి కదా. నేనైతే ఏం చేస్తానంటే పర్సనల్గా ఇక్కడ చూడండి, ఈ యొక్క హై నుంచి ఈ యొక్క దీనికి నేను ట్రెండ్ లైన్ అనేది డ్రా చేస్తున్నాను. అంటే ఏం లేదు ఫ్రెండ్స్, ప్రీవియస్గా ఒక అప్ ట్రెండ్ ఉంది, బట్ డౌన్ ట్రెండ్ ఎక్కడ దాకా వెళుతుంది అనేది మనకు తెలియదు కాబట్టి అఫ్కోర్స్ 50% రిట్రేస్మెంట్ దగ్గర సపోర్ట్ తీసుకుంది, బట్ ట్రెండ్ లైన్ అనేది బ్రేక్అవుట్ ఉంది. అంటే డౌన్వర్డ్ ఏదైతే ఉందో ఛానల్ ఆ మొమెంటం అనేది క్లియర్ అయిపోయింది, ఇక అక్కడ నుంచి ట్రెండ్ రివర్స్ అవుతుందని చెప్పేసి మనకి వీక్లీ టైం ఫ్రేమ్లో కనిపిస్తుంది. అయితే ఫ్రెండ్స్, రీసెంట్గా ప్రాబబ్లీ బడ్జెట్లో ఏదన్నా ఎక్స్పెక్ట్ చేస్తున్నారేమో, I'm not sure. కానీ ఇటు చూడండి, వాల్యూమ్స్ 30th December నుంచి కూడా అగ్రెసివ్గా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాయి వీక్లీ టైం ఫ్రేమ్లో. ఇక డైలీ టైం ఫ్రేమ్లో మనకు క్లియర్గా వాల్యూమ్స్, బయింగ్ వాల్యూమ్స్ అనేది రావడం జరుగుతుంది. అందుకని ఈ యొక్క పర్టికులర్ స్టాక్ అనేది నాకైతే చాలా చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది ఫ్రెండ్స్. సో దీంట్లో నేను మంత్లీ టైం ఫ్రేమ్కి వెళ్ళి ఒకసారి నేనేం చెప్పాలనుకుంటున్నానంటే ఇది వెరీ ఇంపార్టెంట్ జోన్. ఏది 200 కానీ సారీ 215 200 లెవెల్ అనేది వెరీ ఇంపార్టెంట్ జోను. ఒకవేళ బ్రాడర్ మార్కెట్ వీక్గా ఉంది అనుకోండి, వీక్గా ఉంది కదా ఇప్పుడు, ఒకవేళ కిందకు వస్తే కూడా ఇక్కడ 50% కానీ లేకపోతే 61.8% కానీ పుల్ బ్యాక్ తీసుకొని ఇక్కడ నుంచి కూడా బౌన్స్ అయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఓకే, సో అందుకని ఈ యొక్క పర్టికులర్ స్టాక్లో ఇనీషియల్గా మనం స్మాల్ క్వాంటిటీ అనేది యాడ్ చేసుకుందాం. ఒకవేళ డిప్ అయింది అనుకోండి then చూద్దాం అనమాట. ఎందుకంటే ఇవి అగ్రికల్చర్కి సంబంధించినవి అండ్ సో వీటికి సిక్లికల్ ఉంటుంది, ఒక్కొక్కసారి స్ట్రాంగ్గా వెళ్ళిపోతూనే ఉంటాయి కంటిన్యూస్గా పైకి కానీ కిందకి కానీ. అందుకని స్మాల్ క్వాంటిటీస్ యాడ్ చేద్దాం. ఈ యొక్క డిప్ లెవెల్ దగ్గరకు వచ్చిందనుకోండి మనకి మంచి ప్రాఫిట్, I mean average చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఈలోపు బడ్జెట్లో ఏమీ లేదు అనుకోండి, then ఏంటంటే ఏదైతే స్మాల్ క్వాంటిటీస్ అనేది హోల్డ్ చేస్తూ ఉన్నామో then ఏంటంటే ఎగ్జిట్ అయ్యే ప్లాన్ అనేది ప్లాన్ చేద్దాం ఫ్రెండ్స్. ఈ యొక్క లెవెల్ కింద మాత్రం క్లోజ్ అయిందనుకోండి వీక్లీ లెవెల్ అనేది డెఫినెట్గా ఏంటంటే then we need to think about exit అనమాట. ఇది జస్ట్ ఒక బ్రాడర్ పిక్చర్లో మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకున్నాం. Let's see. And Monday అయితే డెఫినెట్గా ఆ స్మాల్ క్వాంటిటీస్ అనేది యాడ్ చేద్దాం, ఎందుకంటే నాకు ఇది చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ లాంగ్ కన్సల్టేషన్ తీసుకుంది ఈ యొక్క హైకి లోకి మధ్యలో. అండ్ రీసెంట్గా 24th జనవరి మనం చూసుకున్నట్టయితే మంచి సాలిడ్ క్యాండిల్ ఉంది. సో ప్రాబ్లం ఏంటంటే నేను ఇక్కడ ఒక అలర్ట్ అయితే పెడతాను, ఈ లెవెల్ బ్రేక్అవుట్ దగ్గర at least short term trade కోసం ప్లాన్ చేస్తాను. ఓకే, బిగ్గర్ పిక్చర్లో అయితే ఈ యొక్క పుల్ బ్యాక్స్ దగ్గర మళ్ళీ యావరేజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇది ఓవరాల్గా ఈ కంప్లీట్గా ఈ స్టాక్కి సంబంధించిన అప్డేట్ ఫ్రెండ్స్. ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. అండ్ మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. ధన్యవాదాలు.